Hi friends, welcome back to our channel smart Sandhya home. ఈరోజు వీడియోలో మీకు మనకు వైట్ కలర్ డ్రెస్సెస్ కానీ, ఏమన్నా పిల్లల యూనిఫామ్స్ కానీ, హస్బెండ్ యూనిఫామ్స్ కానీ కాలర్ పైన ఉన్న మరకలు అనేవి వాషింగ్ మిషన్లో వేస్తే అస్సలు పోవు కదండి. దాన్ని ఈజీగా ఎలా అయితే పోగొట్టాలో నేను ఈ వీడియోలో చెప్తాను. ముందుగా ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఫుల్గా చూసేయండి. ఇక్కడ నేను ఇంట్లో ఉన్న బట్టలన్నీ అయితే వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత నేను వీడియో అయితే మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. దగ్గర దగ్గర 2 మంత్స్ అయితే అయిపోయింది. ఇంకొక 5 డేస్ అయితే 2 మంత్స్ అవుతుందండి. అంటే 60 డేస్ అవుతుంది నేను వీడియో పోస్ట్ చేయక. కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియో అయితే నేను పెట్టలేకపోయాను. ఇక్కడ చూసారు కదండి, మా హస్బెండ్ యూనిఫామ్ మీద 2 డేస్ 3 డేస్ అలా వేసుకుపోవడం వల్ల కాలర్ మీద ఎలా అయితే మురికి మొత్తం పట్టుకుందో దాన్ని ఎలా ఈజీగా పోగొట్టాలో అయితే చెప్తాను. దీనికోసం ఏం లేదండి, ఇంట్లో ఉండే ఒక్క షాంపూతో అయితే మనం ఈ మురికి మొత్తం కూడా పోగొట్టచ్చు. అది కూడా వాషింగ్ మిషన్లో వాష్ చేస్తూ అది ఎలాగైతే క్లియర్గా చెప్తాను. ఇక్కడ నేను ఫస్ట్ అయితే డిటర్జెంట్ పౌడర్ సర్ఫ్ అయితే తీసుకున్నాను. ఒక 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదండి, అది మొత్తం ఫుల్గా వేసాను. అలాగే నేను ఇక్కడ వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదండి ఏరియల్, అది కూడా తీసుకున్నాను 10 రూపీస్ ప్యాకెట్. సో నాకు వన్ టైం వాష్కి ఇవి రెండు కలిపి వేస్తే సరిపోతుందండి, చాలా బాగా మురికైతే పోతుంది. అదేంటి నేను ఏమైనా లిక్విడ్స్ తీసుకొని వాటి రివ్యూస్ చేస్తాను కదా, నా దగ్గర పెద్ద పెద్ద క్యాన్స్ అయితే ఉంటాయి కదా 5 లీటర్స్ అని అనుకుంటున్నారేమో. ఈ మధ్యలో నేను వీడియోస్ చేయట్లేదు కాబట్టి నేను ఏది కూడా ఆర్డర్ పెట్టలేదు. అలాగే నాకు ప్రమోషన్ వీడియోస్ కూడా ఏం రాలేదు కాబట్టి నా దగ్గర అయితే ప్రస్తుతానికైతే లిక్విడ్స్ అయితే ఏం లేవు. అందుకోసం నేను ఏరియల్ లిక్విడ్ అయితే తీసుకున్నాను షాప్లో. ఇది 10 రూపీస్ ప్యాకెట్, అది 10 రూపీస్ ప్యాకెట్ అండి. రెండు కూడా వేసేసాను. వేసిన తర్వాత ఇక్కడ నేను వాష్ చేయడానికి అంటే మనకు కాలర్ మీద మురికి పోవడానికి అయితే సన్సిల్క్ షాంపూను అయితే తీసుకుంటున్నాను. దీని బదులు మీరు షిక్ బ్లాక్ షాంపూ ఉంటుంది కదండి, అది తీసుకున్నట్లయితే చాలా బాగా యూజ్ అవుతుంది అన్నట్టు. దీనికంటే కూడా ఇది పెడితే కూడా బాగానే పోతుంది. నాకెందుకో దీనికంటే అది రిజల్ట్ బాగా ఇస్తుందేమో అని అయితే అనిపించింది. ఇక్కడ నేను సన్సిల్క్ షాంపూ ఉంటుంది కదండి 1 రూపీది, అదైతే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే ఏ షాంపూ అయినా తీసుకోండి. ఇంకా మీ దగ్గర షిక్ బ్లాక్ షాంపూ ఉంటే అదైతే ఇంకా బెటర్గా అయితే రిజల్ట్ అయితే ఇస్తుంది. ఇక్కడ తీసుకున్న తర్వాత నేనైతే మిషన్ అయితే ఆన్ చేస్తున్నానండి. మళ్ళీ చెప్తున్నాను, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. నేను ఇక్కడైతే మిషన్ అనేది ఆన్ చేశాను. ఆ వీడియో క్లిప్ కూడా షూట్ చేశాను, బట్ అది మిస్ అయినట్టుందండి. ఇక్కడ మిషన్ అయితే ఆన్ చేశాను, రన్ అవుతుంది. అదేంటి నేను ఇంకా షాంపూ వేయలేదు కదా అనుకుంటున్నారేమో. కొంచెం వాటర్ లెవెల్ వచ్చిన తర్వాత అయితే నేను షాంపూ అయితే కాలర్ పైన అప్లై చేస్తాను. అప్పుడే నాకు కరెక్ట్గా పోయినట్టు అయితే అనిపిస్తుంది అండి. ఇక్కడ వాటర్ అనేది లెవెల్ వరకు నేను పెట్టిన లెవెల్ వరకు వచ్చిన తర్వాత ఇక్కడ నేనైతే షర్ట్కి అయితే నేను కాలర్ పైన షాంపూ అనేది అయితే అప్లై చేస్తున్నాను. స్టార్టింగ్లో షర్ట్ వేసినప్పుడు నేను సరిగ్గా హ్యాండ్కి ఉన్న మడత అయితే తీయలేదండి, అందుకే అది కరెక్ట్ చేసి అయితే ఇక్కడ కాలర్కి అయితే అప్లై చేస్తున్నాను. ఇక్కడ మనం ఏ షర్ట్ మీద ఉన్న కాలర్ మరకలు బోడగొట్టడానికి అయితే వేస్తున్నామో ఆ షర్ట్ని అయితే కరెక్ట్గా ఇలా అయితే పెట్టేసుకున్నాను. తర్వాత నేను ఇప్పుడైతే షాంపూని మొత్తం కూడా ఆ మురికైతే ఎక్కడెక్కడ ఉందో అది లైట్గా అప్లై చేస్తున్నానండి. చూసారు కదా, ఈ విధంగా అయితే దాని మీద మొత్తం కూడా అప్లై చేస్తున్నాను. మీరు కావాలంటే ఇక్కడ ఏ షాంపూ అయినా తీసుకోవచ్చండి. నేను ఎప్పుడు కూడా షిక్ షాంపూ అయితే అప్లై చేస్తాను. నా దగ్గర ప్రస్తుతానికి లేదు కాబట్టి వీడియో కోసం అయితే నేను సన్సిల్క్ షాంపూ అయితే అప్లై చేశాను. బట్ ఇది కూడా మంచిగా రిజల్ట్ అయితే ఇచ్చింది. మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ కాలర్ మీద ఎక్కడైతే మరకలు ఉన్నాయో ఆ మరకల మీద అయితే ఇలా అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత ఏంటంటే ఇలా లైట్గా అయితే ప్రెస్ చేస్తూ అయితే ఒకసారి కాలర్ మీద ఇలానండి. మిషన్ అనేది ఆన్లోనే ఉందండి. ఒక్కసారి కాలర్ పైన ఇలా అయితే అన్నామనుకోండి సరిపోతుంది. పెద్దగా రుద్దాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా ఇలా అనేసి వదిలేస్తే సరిపోతుందండి అప్లై చేసిన తర్వాత. ఇప్పుడైతే నేను మళ్ళీ అయితే మిషన్ అనేది ఆన్ చేస్తున్నాను. సో నేను మీకు రిజల్ట్ అనేది చూపిస్తాను ఎలా అయితే పోయిందో. చాలా ఈజీగా అయితే పోతుందండి మొత్తం కూడా. దీనికోసం పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం అయితే లేదు. మిషన్ అనేది ఆన్ చేసిన తర్వాత నేను కొద్దిసేపు టైం అయిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసి చూపిస్తాను. తర్వాత మొత్తం వాష్ అయిపోయిన తర్వాత ఎలా మురికిపోయిందో అప్పుడు కూడా చూపిస్తానండి. ఇది కొంచెం వాష్ అయిన తర్వాత అండి, ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ సగం అయితే పోయినట్టుందండి. నేను టైమింగ్స్ కూడా చూపిస్తాను మీకు, ఏ టైం ఏ టైంకి చూపిస్తున్నానో. చూసారు కదా, కొంచెం అయితే పోయిందండి. తర్వాత మళ్ళీ ఆన్ చేసి మళ్ళీ కొద్దిసేపటి తర్వాత మళ్ళీ నేను మీకు అయితే చూపిస్తాను. సో చూసారా అండి, ఇక్కడ వాటర్ అనేవి ఎంత బ్లాక్గా అయితే అయిపోయాయో. నేను జస్ట్ సర్ఫ్ అండ్ లిక్విడ్ రెండు కలిపి వేసాను అంతే. సగం కూడా వాష్ అవ్వడం అవ్వలేదు, అప్పుడే వాటర్ మొత్తం కూడా బ్లాక్ అయితే అయిపోయాయి. అంటే మురికి అనేది బాగా పోతుందని చెప్తున్నాను వాటర్ బ్లాక్ అవ్వడం అంటే. నేను తర్వాత మళ్ళీ మీకు షర్ట్ అనేది తీసి కూడా చూపిస్తాను. సో ఈ లోపు ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను 1 అవర్ 2 మినిట్స్కి మీకు వీడియో అనేది ఆపి చూపించాను. ఇప్పుడు 56 అవుతుంది కదా. సో ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి వాటర్ అనేది అప్పటికిప్పటికి తేడా. సో బాగా అంటే బాగా మురికిపోతుందండి కొంచెం ఇవి రెండు కనుక మనం మిక్స్ చేసేసినట్లయితే. సో నేను మళ్ళీ అయితే మిషన్ అనేది ఆన్ చేసేసాను. నేను ఒకసారి వాటర్ పోయినప్పుడు బకెట్లో వాటర్ పైప్ ఉంటుంది కదండి, అది వేసి కూడా చూపిస్తాను మీకు ఏ విధంగా అయితే వాటర్ మొత్తం కూడా వచ్చాయనేది. సో చూసారు కదండి, అంటే మీకు అందులో క్లియర్గా కనిపిస్తుందో లేదో అనేసి నేను బకెట్లో పైప్ వేసి అయితే వాటర్ అనేది చూపిస్తున్నాను. వాష్ చేసిన వాటరు ఆ బకెట్ యూజ్ చేయందేనండి. సో ఇక్కడ వచ్చేసి షర్టు ఇంకా పూర్తిగా వాష్ అవ్వడం అయితే అయిపోలేదు. జస్ట్ అంటే ఉతకడం అయిపోయింది, ఇంకా జాడించడం అది అయిపోలేదు కదా. ఆ లోపు మనకు కాలర్ పైన మరకలు అనేవి చూపిస్తున్నాను. సో మీరు షర్ట్ అయితే చూసారు కదండి, స్టార్టింగ్కి ఇప్పటికి ఎంత తేడా ఉందో. నేను పక్కకు కూడా యాడ్ చేస్తాను మనం స్టార్టింగ్ చూపించింది. సో ఎంత బాగా పోయిందంటే చూడండి, 45 మినిట్స్ ఉంది ఇంకా. సో నేను పూర్తిగా ఎండేసిన తర్వాత కూడా నేను చూపిస్తాను చూడండి. సో చూసారు కదండి, షర్ట్ మొత్తం ఆరిపోయిన తర్వాత ఎంత బాగా అయితే పోయిందో, ఎక్కడ కూడా మనకు మురికి అనేది లేకుండా ఈజీగా అయితే మొత్తం కూడా పోయింది. సో మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత కాలర్ పైన అక్కడక్కడ మనకు అది మురికి పోక అయితే హ్యాండ్ వాష్ చేయాల్సి వస్తుంది ఇలాంటి యూనిఫామ్స్. సో ఆ ఇబ్బంది ఏం లేకుండా మనం మిషన్లో వేసినప్పుడే ఎక్కడైతే మురికుందో అక్కడ కొంచెం షాంపూ అప్లై చేసామనుకోండి, షాంపూ అప్లై చేసి ఇలా లైట్గా రుద్దినట్టు వేసేసి వదిలేస్తే చాలా బాగా అయితే మురికిపోతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.